హాయ్ అండి, welcome to Padmaja's teluginti vantalu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
VaralakshmiVratham అంటే మనకి ఒక పండగే కదండి. ఆ రోజే అన్ని పనులు చేసుకోవాలంటే అన్ని పనులు అవ్వవు, పూజ కూడా లేట్ అయిపోతుంది. అందుకనే ముందు రోజే కొన్ని ఏర్పాట్లు చేసుకుని ఉంటే ఉదయాన్నే లేచి నైవేద్యాలు చేసుకుని పూజ చేసుకోవటానికి ఎక్కువసేపు వీలుగా ఉంటుంది. అందుకనే ముందు రోజు నేను VaralakshmiVratham కోసం చేసుకున్న పనులు ఈరోజు వీడియోలో మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ముందు రోజు ఉదయాన్నే వంట అయిన తర్వాత నేను స్టవ్ గట్టంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. స్టవ్ అయితే మాత్రం రాత్రిపూట క్లీన్ చేసుకుని ముగ్గు పెట్టుకుంటాను అనమాట. శ్రావణ మాసం క్లీనింగ్ అయిపోయింది, కానీ ఎప్పటి జిడ్డు అప్పుడు పడుతూనే ఉంటుంది కదండి. ఇంకా అందుకనే ఈ స్టవ్ గట్టంతా క్లీన్ చేస్తూ ఉన్నాను. వంటగది అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకుని మార్కెట్కి వెళ్దామని బయలుదేరాను. మార్కెట్లో ఏమేం కావాలో అన్నీ లిస్ట్ రాసేసుకున్నానండి. అన్నీ తెచ్చేసినా సరే ఎప్పుడు ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాను. అందుకనే ఒక లిస్ట్ రాసుకుని అన్నీ తెచ్చుకున్నాను. తమలపాకులు, పువ్వులు, అమ్మవారికి మల్లె పువ్వుల మాల కూడా తీసుకున్నాను. పువ్వులైతే చాలా కాస్ట్ ఉన్నాయండి, అయినా తప్పదు కదా ఇలాంటి పర్వదినాలప్పుడు. గాజులు, ఇంకా ముత్తైదువులకి వాయినం ఇవ్వటానికి జాకెట్ ముక్కలు, అరటిపళ్ళు కూడా తీసుకున్నాను. అరటిపళ్ళు కాస్త పచ్చిగా ఉన్నవి తీసుకున్నానండి. చూడండి అమ్మవారి ముఖాలం ఎంత బాగుందో. బ్యాంగిల్స్ షాప్లో బ్యాంగిల్స్ తీసుకుంటున్నప్పుడు కనిపించింది, చాలా బాగుందని తీసుకున్నాను. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కానీ కుదరలేదండి. ఇప్పటికైతే కుదిరింది. పెట్టుకుందాం అనుకుంటున్నాను, ఎలా ఉంటుందో చూడాలి. ఇవన్నీ కూడా కాస్త తడిగా ఉన్నాయని చెప్పేసి ఫ్యాన్ గాలి కింద ఒక పావు గంట ఉంచేసి ఒక బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. రేపటికి ఫ్రెష్గా ఉంటాయి కదా. ఉదయాన్నే వెళ్ళి తెచ్చుకోవాలంటే కుదరదండి, అందుకని ముందే తెచ్చేసుకున్నాను. ఇంకా ఆ పనంతా అయిపోయిన తర్వాత ఈ పూర్ణంకి తోపు కోసము ఇంకా గారెల కోసము పప్పులు నానబెట్టుకుంటున్నాను. ఇవి ముందు రోజే రుబ్బు పెట్టేసుకుంటానండి నేను. ఫ్రిడ్జ్లో పైన డీప్ ఫ్రిడ్జ్ పోర్షన్ ఉంటుంది కదండి, దాన్ని డీప్ ఫ్రిడ్జ్ తీసేసి మామూలు ఫ్రిడ్జ్గా మార్చేసిన తర్వాత అది క్లీన్ చేసేసుకుని ఈ ప్రిపేర్ చేసుకున్నవన్నీ కూడా సపరేట్గా పెట్టేసుకుంటాను. ఉదయాన్నే ఇవన్నీ రుబ్బుకుని గిన్నెలన్నీ క్లీన్ చేసుకుని పూజ చేసుకోవాలంటే నేనంత ఫాస్ట్గా పని చేయలేనండి, చాలా స్లోగా చేసుకుంటాను. అందుకోసం అని చెప్పి ముందే నేను ఇవన్నీ ప్రిపరేషన్స్ చేసి పెట్టుకుంటాను. అవన్నీ నానబెట్టేసిన తర్వాత ఇంకా పూజ సామాన్లు క్లీన్ చేసుకుందామని చెప్పేసి ఇవన్నీ క్లీన్ చేస్తున్నాను. ఈ పీతాంబరి పౌడర్ ఉంటుంది కదండి, అందులో కాస్త విమ్ లిక్విడ్ యాడ్ చేసేసుకుని వీటిని క్లీన్ చేసుకుంటే ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఓన్లీ పీతాంబరితో క్లీన్ చేస్తే చేతులన్నీ వేళ్ళన్నీ కూడా నల్లగా అయిపోతున్నాయి. అందుకోసమని నేను విమ్ లిక్విడ్ యాడ్ చేసి క్లీన్ చేస్తున్నాను. అన్నీ ఒక్కసారి క్లీన్ చేయకుండా కొన్ని కొన్ని బ్యాచ్ల వైజ్గా క్లీన్ చేసి పొడి క్లాత్తో తుడిచేసుకుని ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకుంటే నల్ల మచ్చలు పడకుండా ఉంటాయి. తడి తగిలితే మాత్రం నల్లగా అయిపోతాయండి. అందుకోసం అని చెప్పి తడి లేకుండా నీట్గా క్లీన్ చేసుకుని ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకున్నాను. ఇవి ఇంకా రేపు ఉదయం వరకు ఇలాగే ఉంచేస్తాను. పరమాన్నం చేసుకోవటానికి గిన్నె కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా చింతపండు నానిపోయిందండి. ఆ చింతపండుని వేడి నీళ్ళలో నానబెట్టాను నేను. తొందరగా నానిపోతుందండి. అందుకనే చేతితో పిండేసి ఇలాగా చిల్లులున్న ప్లేట్ ఉంటుంది కదా, దాంతో అంతా ప్రెస్ చేసేస్తే గిన్నెలోకి మొత్తం అంతా పీచు లేకుండా దిగిపోతుంది. దాన్ని స్టవ్ ఆన్ చేసేసుకుని కాస్త పసుపు, ఉప్పు, కాస్త నూనె యాడ్ చేసుకుని దగ్గరికి అయ్యే వరకు ఉడకబెట్టుకోవాలి. మనం ఈ గుజ్జుని తీసుకునేటప్పుడే ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోకుండా తీసుకుంటే తక్కువ టైంలోనే ఇదంతా చింతపండు అంతా దగ్గరకు వచ్చేస్తుంది. ఇలాగా ఓపెన్ చేసి ఉంచితే మొత్తం అంతా స్టవ్ అంతా చిందుతుందని చెప్పి మూత స్లాంట్గా పెట్టానండి. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత దీనిలో కొన్ని అల్లం ముక్కలు, రెండు పచ్చిమిర్చి పొడవుగా స్లిట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. కాస్త బెల్లం కూడా యాడ్ చేసుకుంటే పులుపు ఎక్కువ అనిపించకుండా కాస్త టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇంకా అది చల్లారుతుంది కదా అని పక్కన పెట్టేసి ఇంకా బెడ్షీట్స్ చేంజ్ చేసేస్తున్నాను. పనులన్నీ కూడా అయ్యేటప్పటికి ఇంకా ఈవినింగ్ అయిపోతుందండి. అందుకని ఇల్లంతా కూడా మాప్ పెట్టేశాను. క్లీన్ చేసేసిన తర్వాత సింక్లో గిన్నెలు అవన్నీ వచ్చినాయి కదా, అవన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇలా ఎప్పటికప్పుడు కడిగేసుకుంటే గిన్నెలు సింక్లో ఎక్కువ లేకుండా ఉంటాయి. గిన్నెల పనంతా అయిపోయిన తర్వాత బెల్లంని కూడా తురిమేసుకుని ఒక బాటిల్లో పెట్టేసుకుంటే ఉదయాన్నే హడావిడి లేకుండా ఉంటుంది. పరమాన్నం అది చేసుకున్నప్పుడు పూర్ణాల కోసం పూర్ణం ప్రిపేర్ చేసుకునేటప్పుడు కూడా అవసరం ఉంటుంది కదా, అందుకనే తురిమేసుకుని ఒక పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు పప్పులు కూడా నానిపోయినాయి. ముందుగా గారెల కోసం గారెల పిండి పట్టేస్తున్నాను అనమాట. ఈసారి అయితే ఉట్టి మినప్పప్పు కాకుండా ఇందులో అలసందలు కూడా యాడ్ చేశాను. ఇవి యాడ్ చేసుకుంటే చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. గట్టిగా పట్టేసి పచ్చిమిర్చి అల్లం కూడా యాడ్ చేసేసుకుని ఒక బాక్స్లో పెట్టేసుకున్నాను. ఇంకా తోపు పిండి కూడా పూర్ణాల కోసం ప్రిపేర్ చేసుకుని ఒక బాక్స్లో పెట్టేసి ఇవి రెండు కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పువ్వులు చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మా పక్కన ఫ్రెండ్ వాళ్ళు వన్ టౌన్ వెళ్తుంటే పువ్వుల కోసం నాకు కూడా తెమ్మంటే తెచ్చిపెట్టారండి. చాలా బాగున్నాయి కదా. ఇంకా ఆ పనంతా అయిపోయిన తర్వాత కూర్చొని నిదానంగా గుమ్మం కోసం దేవుడి దగ్గర అలంకారం కోసం ఈ బంతి పూలు అయితే గుచ్చేస్తున్నాను. కొన్ని అయితే స్ప్లిట్ చేసి మాల కూడా కట్టాను. అవన్నీ కట్టేసి చాలా టైం పట్టిందండి, వన్ అవర్ పైనే.
పూజ అంటే ఆ దేవుడి దగ్గర కూర్చునే ఆ అరగంట సేపే కాకుండా ఈ ముందు చేస్తాం కదండి, పూలమాలలు కట్టటం, పూజ సామాన్లు క్లీన్ చేసుకోవటం, ఇల్లు శుభ్రం చేసుకోవటం, వంటగదిలో చేసే ప్రసాదాలు. ఆ ప్రసాదాలు కూడా చూడండి దేవుడి కోసం చేసేవి చాలా టేస్టీగా వస్తాయి. మనం ఎంతో భక్తిగా ఇష్టంగా చేస్తాం కదా. ఇవన్నీ కూడా పూజ కిందకే వస్తాయని నేను అనుకుంటాను. మీరేమంటారు? ఇంక ఇప్పుడైతే వంటగదిలోకి వచ్చేసి స్టవ్ అంతా క్లీన్ చేసేసాను. ఇంకా స్టవ్ మీద నాముగడ్డ ఉంటుంది కదండి, అది కాస్త నానబెట్టి వేస్తున్నాను. ఇది గ్లాస్ టాప్ కదా, చాక్ పీస్తో వేస్తుంటే కనిపించట్లేదు అనమాట. అందుకని ఇలా ముగ్గు పెట్టేసుకు పసుపు కుంకుమ కూడా పెట్టాను. ఇవండి వరలక్ష్మీ వ్రతం ముందు రోజు నేను చేసుకున్న పనులు. మీరు ఎలా చేసుకుంటారో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.